Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో మెడికల్ కాలేజీల మీద జరుగుతున్నటువంటి రగడ చాలా పీక్స్కి వెళ్తుందని అందరికీ తెలిసిందే. అటు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇటు విపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏమి ప్రచారం జరుగుతోంది, బట్ పబ్లిక్ దగ్గరకు వచ్చేసరికి కన్ఫ్యూజన్ ఎందుకు అనేటువంటి దాని మీద అనేక మంది అనలిస్టులు, విద్యాధికులు కూడా పూసగుచ్చినట్టుగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నా ఇంకా తప్పుడు ప్రచారం, అబద్ధ ప్రచారం మాత్రమే జరుగుతూ ఉండడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే ఎందుకు చాలామంది అడుగుతూ ఉంటారు, పవన్ ఏంటి నీకు ఏమన్నా వ్యగ్రత ఏమన్నా ఉందా వైఎస్ఆర్సీపీ మీద అంటే, నాకు ఆ పార్టీ మీద, ఆ పార్టీ పుట్టుక మీద నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళు రాజకీయం స్వచ్ఛంగా హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఈ అబద్ధపు పునాదుల మీద మేము పార్టీని నడిపిస్తాం అంటేనే నాకు వ్యగ్రత. ఎందుకు అని అంటున్నానంటే 2014 నుంచి 19 వరకు కూడా ప్రభుత్వం నుంచి ఒక పొరపాటు ఉంది. ఏంటంటే తాత్కాలికంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం, ఆ తాత్కాలిక అనేటువంటి ఒక పాయింట్ని హైకోర్టు కావచ్చు, లేదంటే సచివాలయం కావచ్చు, వీటిని తాత్కాలిక అన్నటువంటి పేరుని ఎవరైతే ముందుగా తీసుకొచ్చారో నిజంగా వాళ్ళు నాకు కనిపిస్తే మొహం మీద 32 పళ్ళు రాలగొట్టేస్తానండి. దీన్ని పట్టుకొని ఆ రోజు చేసినటువంటి ప్రచారంతో తాత్కాలిక రాజధాని, తాత్కాలిక రాజధాని, అన్ని తాత్కాలికమే, పర్మనెంట్ అంటూ ఏది లేవు. తాత్కాలికం అంటే ఈ రోజు వేసి రేపు పొద్దున పీకేసేటువంటిది. తాత్కాలిక షెడ్లు, తాత్కాలిక టెంట్లు, తాత్కాలిక మరమ్మతులు ఇవన్నీ అంటారు సారా, అంటే ఈ పూటకి గడిచిపోవడానికి మాత్రమే చేసేది. కానీ జరిగినటువంటి పరిణామాలు 2014 నుంచి 19 మధ్యలో తాత్కాలికం అంటే ఏం జరగలేదండి, అన్నీ పర్మనెంట్గానే జరిగాయి. కానీ దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పట్టుకుని అబద్ధాలు ప్రచారం చేశారు చూసారా, అందుకు కోపం వాళ్ళ మీద. అంతే తప్ప అందులో ఎవరో మొత్తం అందరూ మంచివాళ్ళు ఉన్నారు, లేదు మంచివాళ్ళు లేరు, ఇలాంటిది ఏం లేదు. మంచి చెడు రెండూ ఉంటాయి ఎవరి దగ్గరైనా. అందులో కాకపోతే కాస్త పాళ్ళు ఎక్కువ అయిపోయింది అంతే అక్కడ. ఇప్పుడు కూడా ఈ మెడికల్ కాలేజెస్ అంశం, సరే వాళ్ళు విపక్షంలో ఉండి మాట్లాడారంటే సరే అధికారం కోసం మాట్లాడారు అనుకోవచ్చు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి పని మొత్తం 17 మెడికల్ కాలేజీలు కట్టేశాను నేను. ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి హెల్త్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి ఆ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెడితే తీసేసి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు మార్చిన సందర్భంలో చెప్పింది, మా నాయన ఉన్నప్పుడు చేసింది ఇది కాబట్టి మా నాయనకి, లేదంటే ఆయన డాక్టరు, లేదంటే నేను 17 మెడికల్ కాలేజీలు నేను కట్టించుండా కాబట్టి నా పేరు అన్న పెట్టాలి తప్పితే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఏంటి అని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత అబద్ధాలు ఆడాడు రాష్ట్ర ప్రజలతోటి అనేది కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఇంకా దాన్ని తీసుకెళ్ళి అంటే వాళ్ళు కట్టనటువంటి బిల్డింగుల్ని ఏదో కట్టేసినట్టుగా చూపించేటువంటి కార్యక్రమంలో ఒక అబద్ధ ప్రచారం చేస్తూ ఉంటే, ఇక రెండోది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఎక్కువ పడకుండా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి పద్ధతిలో, PPP అనేటువంటి పద్ధతిలో మొత్తం మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పూర్తి చేయాలి, వెంటనే విద్యార్థులకు అందుబాటులోకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అందులో లోటుపాట్లు ఏమన్నా ఉంటే, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంలో లోటుపాట్లు ఏమన్నా ఉంటే, లేదు ఇది కాలేజ్ గవర్నమెంట్ కాలేజేనా, లేదు ప్రైవేట్ నిర్వహణలో ఉంటుందా, లేదు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారా, ఇవన్నీ కూడా క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండాలి. కానీ ఇక్కడ విపక్షంగా, హోదా లేనటువంటి విపక్షంగా చెప్పుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ అనే రాజకీయ పార్టీ ఉద్దండులందరూ కూడా మాట్లాడేది ఏంటంటే, ప్రభుత్వ విద్యని అమ్మేస్తున్నాడు, వైద్య విద్యని, హాస్పిటల్స్ని అమ్మేస్తున్న చంద్రబాబు నాయుడు, అమ్మేస్తున్న, he selling, ఇచ్చేశాడు, అయిపోయింది, అమ్మేసే. మరి దానికి వచ్చిన ఆదాయం ఏది? అమ్మేశాడు అనుకుందాం, ఆదాయం ఏది? ఏ కాలేజీని ఎన్ని కోట్ల రూపాయలకి ఎవరికి అమ్మేశాడు? ఏ ప్రభుత్వ భూమిని, అదే ప్రభుత్వ వైద్య కళాశాల ఏదైతే ఉందో గవర్నమెంట్ కాలేజ్, దానికి సంబంధించినటువంటి భూమిని కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి సంబంధించిన సర్వాధికార హక్కులు కానీ మొత్తం అన్నీ ఎవరికి, ఏ కాలేజీ వాళ్ళు, ఏ యాజమాన్యం వచ్చింది అక్కడికి? ప్రైవేట్ యాజమాన్యం, రమేష్ హాస్పిటల్ వచ్చిందా, కామినేని వచ్చిందా, అపోలో వచ్చిందా, లేదంటే మెడిసిటీ వచ్చిందా, మెడికవర్ వచ్చిందా, మ్యాక్స్ వచ్చిందా, లీలావతి హాస్పిటల్ వాళ్ళు ఏమైనా వచ్చారా బాంబే నుంచి? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి కదా, పేరెన్నిక కనివి లేదు. టాటా హెల్త్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు వచ్చారా? ఎవరు వచ్చారు? ఎన్ని కోట్లకు వాళ్ళు కొనుక్కున్నారు? దీనికి సమాధానం లేదు, ఎందుకంటే అమ్మలేదు కాబట్టి. కానీ ఇంకా అమ్మేస్తున్నాడు, అమ్మేస్తున్నాడు, అమ్మేస్తున్నాడు అంటూ అడ్డదిడ్డమైనటువంటి కూతలు కూస్తున్నటువంటి వాళ్ళకి కొన్ని వాస్తవాలు ప్రజల ముందు ఈరోజు ఉంచాలి. దీనికి అనేక మంది అనలిస్టులు వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు, సలహాల్లోంచి కొన్ని పాయింట్లు తీసుకొని ఎవరి విధానం ఏంటి, అసలు ఈ విధానంలో ఏం జరుగుతోంది అనేటువంటిది ఇక్కడ క్లియర్ చేసేటువంటి ప్రయత్నం. ముందుగా పిపిఎన్ ప్రసాద్ గారు చెప్పినటువంటి విధానాన్ని మనం తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటి? సెల్ఫ్ ఫైనాన్స్ విధానం. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నది, కూటమి ప్రభుత్వం తీసుకున్నది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. పబ్లిక్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ ఎంటిటీ, పార్ట్నర్షిప్, ఈ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి భాగస్వామ్యంతో ఈ మెడికల్ కాలేజీలు రెండింటికి వ్యత్యాసం ఏంటి? జగన్మోహన్ రెడ్డి విధానంలో 42% సీట్లు కన్వీనర్ కోటాలో అయితే ఈ పీపీపీ విధానంలో 50%. రెండోది, పేద విద్యార్థులకి నష్టం ఉండదు. సో ఈ లెక్కన ఎవరి విద్యా విధానంలో దీనికి సంబంధించి ఎవరి దాంట్లో సీట్లు ఎక్కువ ఎవరికి వస్తాయనేది ప్రాక్టికల్గా చూస్తే ఒక కాలేజీలో 150 సీట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలసీ ప్రకారం ఆల్ ఇండియా కోటా ద్వారా 22 సీట్లు, మిగిలిన 128 సీట్లు 100%గా పరిగణించి అందులో సగం అంటే 64 సీట్లు 42% జనరల్ కేటగిరీ, 15,000 ఫీజు, ఇందులో రిజర్వేషన్లు కూడా ఉంటాయి. మిగిలిన 64 సీట్లలో సగం 32 సెల్ఫ్ ఫైనాన్సింగ్ అంటే 12 లక్షల ఫీజుకి సంబంధించి, ఇందులో 32 ఎన్ఆర్ఐ కోటా అంటే 20 లక్షల ఫీజుకి సంబంధించి. ఇలాగా కొత్తగా 5 కాలేజీలు, 5 కాలేజీల్లో 750 సీట్లలో పేద మధ్యతరగతి విద్యార్థులకి 322 సీట్లు దీంట్లోకి వస్తాయి. ఇది విధాన ప్రకారం. ఇక ఈ పీపీపీ విధానంలో 50% కన్వీనర్ కోటా అంటే ఒక్కొక్క కాలేజీలో 75 సీట్లు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో 42% అండి, ఇక్కడ 50% కన్వీనర్ కోటా. సో ఈ 50%లో సీట్లలో 10 కాలేజీల్లో 750 సీట్లు అంటే జగన్మోహన్ రెడ్డి హయాం కన్నా కూడా 430 సీట్లు ఎక్కువ, వైద్య విద్యార్థులకి 430 సీట్లు ఎక్కువ.
మేనేజ్మెంట్ కోటాలో ఫీజు కనీసం 12 లక్షలు, ఎన్ఆర్ఐ కోటాలో ఫీజు కనీసం 20 లక్షలు మినహా జగన్మోహన్ రెడ్డి తరహా ఉండే అవకాశం ఉంది అని చెప్తూ, ఇందులో లబ్ధి ఎవరికి ఉంది అంటే ఈ రెండు విధానాల్లో పీపీపీ ద్వారానే లబ్ధి ఉంది అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఆల్ ఇండియా కోటా సంగతి ఏంటి అనేది చూస్తే ఈ కన్వీనర్ల కోటా సీట్ల ఫీజు ప్రభుత్వ కాలేజ్ ఫీజులా ఉంటుందా అనే దానికి 50% పేద మధ్యతరగతి విద్యార్థులకు 15,000 రూపాయలే ఫీజు ఉండబోతోంది. 50% కన్వీనర్ సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పేద మధ్యతరగతి విద్యార్థులకి 15,000 రూపాయలు మాత్రమే ఫీజు వైద్య విద్య అభ్యసించడానికి. జగన్మోహన్ రెడ్డి గారి కంటే చాలా మెరుగైనటువంటి విధానం ఇది ఒక పాయింట్. తర్వాత ఇలాగే వైద్య విద్యకి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూసుకుంటే ఈ హాస్పిటల్కి సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎన్ని కట్టారు, అసలు ఎన్ని చెప్పారు, ఏమీ లేదు దీనికి సంబంధించి. సో చాలామంది అంటున్నారు ఇది ఏమైనా ప్రైవేటు ప్రభుత్వమా అని చెప్పాను. ఇది ప్రైవేటు ప్రభుత్వం ఏం కాదు, ప్రైవేట్ వాళ్ళు నడపట్ల, ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్ళే నడిపిస్తున్నారు. అండ్ నేను మొన్న కూడా చెప్పాను, నేను విద్య, వైద్యం, న్యాయం ఈ మూడు అయితే ఖచ్చితంగా ఉచితంగా ప్రజలకు అందించాలి, ఎప్పటి వరకు అయినా సరే, ఏ రకంగా అయినా సరే. KG to PG ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం అందరికీ కూడా అందాలి ఖచ్చితంగా. దీనికి మొత్తం భారతదేశ ప్రభుత్వం అంతా కూడా చర్యలు తీసుకోవాలి. ఇది నా పర్సనల్ ఎజెండా అది. అయితే ఇక్కడ ఇక 8,000 కోట్లు ఏదైతే ఈ హాస్పిటల్స్కి సంబంధించి ఇచ్చిందో ప్రభుత్వం, దాని నుంచి వచ్చేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఎంత కట్టాడో అనేది మీరు అందరూ చూశారు చాలా క్లియర్గా. ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటిది ఇక్కడేమో లబ్ధి పేద మధ్యతరగతి విద్యార్థులకి బలంగా జరుగుతోంది. సెల్ఫ్ ఫైనాన్సింగ్ లేదంటే ఈ పీపీపీ మోడల్లో మహా అయితే ఇప్పుడు ఒక 33 ఏళ్ల లీజుకి ఇచ్చారు అనుకుందాం. ఆ లీజులో ప్రభుత్వం లేకుండా ఉండదు కదా, ప్రభుత్వం సీట్లు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ఆ మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తారు, అజమాయిషీ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అంతే తప్ప ప్రభుత్వం ఒక కాలేజ్ అబ్బా ఇదిగో ఇచ్చేసాం తీసుకోండి, ఆ స్థలం మొత్తం అంతా మేమే డబ్బులు పెట్టి కట్టేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసాం తీసుకోండి. ప్రభుత్వం సపోజ్ ఒక 1000 కోట్ల రూపాయలు అయ్యిందనుకుందాం ఒక కాలేజ్ కట్టడానికి, మెడికల్ కాలేజ్ కట్టడానికి ఇంక్లూడింగ్ హాస్పిటల్తో కలిపి ఒక 1000 కోట్లు అయ్యిందనుకుందాం. ఈ 1000 కోట్లు ప్రజల నుంచి ఏదైతే సొమ్ము తీసుకున్నారో పన్నుల రూపంలో దీంతో నిర్మించి, నాలాంటి వాడిని పిలిచి, ఒరే పవన్ కృష్ణమూర్తి నీకు హాస్పిటల్ నడపడం అంటే చాలా ఇంట్రెస్ట్ కదరా, ఇదిగో తీసుకో నువ్వు, ఈ 1000 కోట్ల హాస్పిటల్ ప్రజల సొమ్ముతో కట్టాను, నువ్వే మెయింటైన్ చేసుకో, మొత్తం నీదే అన్నారనుకోండి, అది నేరం. అలా కాకుండా ప్రజల సొమ్ము ఇంత భాగస్వామ్యం అవసరం లేకుండా 250 కోట్ల నుంచి ఒక 500 కోట్ల రూపాయలు 50% వరకు ప్రభుత్వం పెట్టుకొని ఇంకొక 50 కోట్ల దాకా, అంటే ఇంకో 500 కోట్ల వరకు ఆ బాబు పవన్ పెట్టమ్మా, నువ్వు 500 కోట్లు పెట్టు, మెడికల్ దాంట్లో వస్తానంటున్నావు కదా, దీంట్లో నీకు ఇంకో కన్వీనర్ సీట్లు కాకుండా ఇందులో 12 లక్షల రూపాయలకి 20 లక్షల ఎన్ఆర్ఐ కోటా సీట్లు ఇందులో దీంట్లో వస్తాయి, వీటిల్లో ప్రభుత్వానికి వచ్చేటువంటి వాటా అలాగే నీకు వచ్చేటువంటి వాటా ఇది, దీన్ని బట్టి నువ్వు చూసుకో అని చెప్పి ఇచ్చాను అనుకోండి సమ్ ఎక్స్టెంట్ టైంకి. ఇది ఒక పద్ధతి, ఒక ప్రాక్టీస్ ఇది, అంతే తప్ప పూర్తిగా అప్పనంగా రాసి ఇచ్చేయట్లా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అప్పనంగా రాసి ఇచ్చేయట్లేదు అనడానికి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది చెప్తున్నారు ఇలాగా అమ్మేస్తున్నాడు అమ్మేస్తున్నాడు అని. అవసరం లేని దాన్ని ప్రభుత్వం ప్రజల డబ్బుతో కొనిపించినటువంటి సంఘటన కూడా వాళ్ళ దాంట్లోనే జరిగింది. అవసరం లేనటువంటిది, అస్సలు అవసరం లేదు. అది ఒక ప్రైవేట్ 7 స్టార్ ఇది హోటల్ ఏదో కట్టాడు కడపలో, కడప దగ్గర, అది కూడా పులివెందుల దగ్గరలో 7 స్టార్ హోటల్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తి ఒకటి కట్టాడు. బాగా హంగులతో కట్టి దాన్ని అక్కడ ఎవరు టూరిజం లేదు, ఎవరు రారు, మరి ఏం చేయాలి దీన్ని? టూరిజం వాళ్ళతోటి అంటే ప్రభుత్వం డబ్బులతోటి దాన్ని కొనిపించాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసింది, అవసరం లేదు అక్కడ. ఇలా చేసినటువంటి ఖర్చులన్నిటితోటి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్ లేదంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఇవన్నీ వాడుకొని ఈ మెడికల్ కాలేజీలన్నీ కట్టి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమో అనేవాళ్ళు కాదు, మాట్లాడేవాళ్ళు కాదు. కానీ మన అన్నగారు ఏం చేశారంటే కంప్లీట్గా ఆయన స్వార్థం కోసం చూసుకుని ఆయన ప్రమోషన్ల మీద గడిపేశాడు తప్ప ఏ ఒక్కటి సరిగ్గా పూర్తి చేయలేదు. ఏదైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నారో పూర్తి కాని అసంపూర్తిగా ఉన్నటువంటివి తప్పితే ఒక్కటి కూడా పూర్తయింది సరిగ్గా లేదు జగన్మోహన్ రెడ్డి హయాంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి. పైగా ఇప్పుడు ఈ తప్పుడు ప్రచారం, అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు. అమ్మితే ఎవడైతే అమ్మాడో వాడిని చూపించండి, ఎవడు కొనుక్కున్నాడో వాడిని చూపించండి. నేను ఇది కొనుక్కున్నా, దీని మీద యాజమాన్య హక్కులతో సైతం మొత్తం నాకే ఉంది, నేనే ఇక్కడ భాగస్వామిని, నేను చెప్పిందే ప్రభుత్వం వినాలి అనేటువంటి ఎవడున్నాడో వాడిని చూపించండి ఒకసారి. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఇంకా ఏమీ లేకుండానే వచ్చినటువంటి దాంట్లో ఇది వీళ్ళు చేసేటువంటి దిక్కుమాలిన ప్రచారం. ఇందుకే వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల మీద కానీ, వీళ్ళు చేసేటువంటి పనుల మీద కానీ, మాటల మీద కానీ వ్యగ్రత. హుందాగా రాజకీయం చేయండిరా అని అడిగితే అది మాత్రం చేయరు, మిగతావన్నీ చేస్తూ ఉంటారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.